ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం మాధయాగుణమంజమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఈరోజు మనం ఆదిత్య శబ్దానికి అర్థం, ఆదిత్య శబ్దానికి అదితి దేవుడు కుమారుడని అర్థం. అయితే దేవతలందరూ అదితి దేవపుత్రులైన సూర్యునికి ఆదిత్య పదం వ్యవహారంలో ఉంది. కాగా ఆదిత్యుడు అంటే సూర్యుడని అర్థం చెప్పాలి. అతని హృదయం అంటే గుండె. అతన్ని నియమించేది బ్రహ్మతత్వం అనగా సూర్యమండల మధ్యనున్న పరమాత్మ అని భావం. అతను పొగిడే స్తోత్రాన్ని కూడా ఆదిత్య హృదయం అనే పేరు వర్తిస్తుంది. మొత్తం మీద సూర్యమండలం మధ్య నుండే పరమాత్మ నారాయణ యొక్క స్తోత్రంగా పండితులు వివరించారు. హృదయ పదాన్ని రెండు మాటలుగా విడదీసి ఉత్ ప్లస్ I అని చెప్పి సూర్యుని యొక్క హృదయం అంటే మధ్య భాగం ఉన్న పరమపురుషుడైన శ్రీమన్నారాయణ అతనికి సంబంధించిన స్తోత్రం అని కూడా విద్వాంసుల అభిప్రాయం. సూర్యుడికి చాలా పేర్లు అయినా ఆదిత్యావా ఆదిత్యో వా ఏష ఆదిత్యో why Teja గుణీ సూర్య ఆదిత్య ఆసోవా ఆదిత్య గో బ్రహ్మ. వేదమందు పలు తావులు ఆదిత్య శబ్దం సూర్యునికి రాయబడినందున మహర్షి వాల్మీకి ఆ శబ్దాన్ని స్వీకరించాడు. వేదమాత అయిన గాయత్రీదేవికి ఆదిత్య మండలమే స్థానంగా కింది శ్లోకం చెప్పబడింది. ఆదిత్య మండలం స్థాన పరబ్రహ్మస్వరూపిణి ఛందోమయీ చ గాయత్రీ మాం రక్షతు సనాతని. అదయే ఏషాంతరాదిత్యే హిరణ్మయ పురుష దృశ్యతే అను వేదవచనాన్ని బట్టి బంగారు శరీరం గల నారాయణుడు సూర్యమండల మధ్య ఉన్నాడని తెలుస్తుంది. అతన్ని ప్రసన్నం చేసుకునే స్తోత్రమే ఈ ఆదిత్య హృదయం. భవిష్యత్ పురాణంలో మరొక ఆదిత్య హృదయం కలదని తెలుస్తుంది. అమిత్ర దహనం పార్థ సంగ్రామే జయవర్ధనం వర్ధనం ధనపుత్రాణం ఆదిత్య హృదయం శృణం. ఈ శ్లోకం భవిష్యత్ పురాణంలో ఉంది. మహర్షి వాల్మీకి మహామహిమ గల ఆదిత్యోపాసన సర్వస్వంగా పేర్కొన్నదైన ఈ స్తోత్రాన్ని మనకు అందించిన మహాభాగ్యంగా గుర్తించి ప్రాతస్మరణైన ఆ తపోనిధి కృతజ్ఞతతో అనేక నమవాకములు సమర్పించుకుందాం. ఆదిత్య హృదయ స్తోత్రం.
ఆదిత్య హృదయం అంటే ఏదో పుణ్యం వచ్చి కొన్ని అక్షరాలు, గుంపులు, శ్లోకాలు అనుకున్నాం. కానీ దీనిలో ఉన్న అంతరార్థాలను చూస్తే మహావిషయాన్ని ఒక చోట నిబద్ధం చేసి శక్తివంతమైన మహామంత్రంగా సమకూర్చాడు అగస్త్య మహర్షి అనే విషయం తెలుస్తుంది. మన ఋషుల విజ్ఞానాన్ని వెళ్ళి జ్ఞానానికి వాళ్ళ అనుగ్రహానికి రెండు చేతులు నమస్కరిస్తాం. సూర్యోపాసన సంబంధించిన ఆదిత్య హృదయం రామాయణ యుద్ధకాండలో ఇంచుమించు చివరి భాగంలో వస్తున్నది. అక్కడ వరకు ఇంకెక్కడ ఆదిత్యుని గురించి చెప్పలేదంటే పరిశీలన చూస్తే రామాయణంలో అనేక చోట్ల సూర్య భగవాన్ విశేషాలు చెప్తారు. మహాభారతంలో కూడా సూర్యతత్వం చాలా విస్తారంగా చెప్పబడింది. భాగవతంలో ప్రత్యేక సూర్యోపాసన ఉంది. అష్టాదశ పురాణము సూర్యతత్వం చెప్పబడుతుంది. ఇది కాక వేదాలను పరిశీలిస్తే వేదాలు అసలు సూర్యుని గురించే చెప్తున్నాయా అనిపిస్తుంది. మొత్తంగా ఆదిత్య హృదయం గురించి ఆలోచన చేస్తే భారతీయులందరూ నిజానికి సూర్య భగవాన్ని ఉపాసిస్తున్నారని తెలుస్తుంది. మనం రకరకాల దేవతలను ఆరాధిస్తున్న ఈ దేవతలందరూ సూర్య భగవాన్ స్వరూపాలని ఋషుల హృదయం బట్టి స్పష్టమవుతుంది. దీన్ని బట్టి వేదం చెప్తున్న ఏకేశ్వర వాదం ప్రకారం మనమందరం వివిధ రూపాల్లో ఒకే పరమాత్మను ఉపాసిస్తున్నాం. సూర్యుని ద్వారానే ఆ పరమాత్మను మనం నేరుగా ఉపాసిస్తాం. ఇది వేదముల హృదయం, వేద ఋషుల హృదయం. వేదములో ఉన్న కర్మకాండ, ఉపాసనకాండ, ధ్యానకాండ మూడు కాండములు కూడా సూర్య భగవాన్ వైభవాన్ని అడుగడుగున ఆవిష్కరిస్తున్నాయి. విష్ణు సహస్రనామాల 1000 నామాలు కూడా సూర్యుని పరంగా అన్వయించబడుతూ అంటే ఇలా ఏ దేవతకు సంబంధించిన ఉపాసన క్రియ ప్రక్రియ అయినప్పటికీ సూర్యపరం అన్వయించడం అనేది వైదిక ఆగమాలలో ఇతర ఉపాసన పద్ధతుల్లోనూ కనిపిస్తుంది. ఈ ప్రతిపాదన రామాయణాన్ని పరిశీలిస్తే అసలు విశ్వామిత్రుడు రామచంద్రమూర్తిని అవతార ప్రయోజనం కోసం మేల్కొల్పడం దగ్గరే ఆదిత్య హృదయం కనిపిస్తుంది. విశ్వామిత్రుని నోటి వెంట పలికిన తొలి సుప్రభాత శ్లోకం అందరికీ తెలిసిందే. కౌసల్యా ప్రజారామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరసద్ధూల కర్తవ్యం దైవమాహ్నికం. ఇక్కడి నుంచి ఆదిత్య హృదయం మొదలైంది అనిపిస్తుంది. రామచంద్రమూర్తి ఎందుకు అవతరించాడనేది సరిగ్గా విశ్వామిత్రుల వారు తీసుకెళ్ళిన దగ్గర నుంచే ప్రారంభమవుతుంది. విశ్వామిత్రుని తెలుసు రాముడు అంటే ఎవరు, ఆయనతో పాటు ఇతర ఋషులు కూడా తెలుసు ఋషులకు. ఆ మాట విశ్వామిత్రుల వారే చెప్పారు. అహం వేద్మి మహాత్మానం రామం సత్యపరాక్రమం వశిష్ఠోపి మహాతేజ ఏచమే తపస్ స్థితాః. రాముడు ఎవరో నాకు తెలుసు, వశిష్ఠులకు తెలుసు, తపస్సులైన ఋషులకు తెలుసు అన్నాడు. రాముడు పరతత్వం అనే ఋషులకే తెలుసు అని భావం. రాముల్లో ఉన్న పరతత్వ స్వరూపాన్ని గాయత్రి చైతన్యాన్ని దర్శించిన మహానుభావుడు విశ్వామిత్రుడు ఆ కారణం చేతనే తన యాగరక్షణ నెపంతో అవతార కార్యం కోసం తొలి అడుగు వేయించాడు రామచంద్రమూర్తి. ఆయన తీసుకువెళ్తూ ఒక చోట రామచంద్రమూర్తి ఆ రాత్రి విశ్రమించిన తర్వాత పాతకాలంలో నిద్రలేపుతూ కౌసల్యా సుప్రజారామ పూర్వ సంధ్యా ప్రవర్తతే అంటున్నాడు. పాతకాలం నిద్రలేపే పద్ధతి చూడండి. ఎందుకు లేపుతున్నాడు? తొలి సంధ్య వస్తుందని నిద్రలేవయ్యా అన్నాడు. తొలి సంధ్య వస్తున్న సమయంలో నిద్రపోతే తప్పు. ఎందుకు లేవాలి? ఉత్తిష్ట నరసద్ధూల కర్తవ్యం దైవమాన్యకం. దైవ ఆహ్నికం. ఆహ్నికం అన్నప్పుడు పగటి ప్రారంభ సమయంలో చేయవలసిన దైవ కార్యాలు చేయటం కోసమేమయ్యా. నిజానికి విశ్వామిత్రుడు గాయత్రి మంత్ర ద్రష్ట. గాయత్రి ఎవరు? గాయత్రి వ్యావృతి సంధ్య ద్విజ బృంద నిషేవిత. మరి సంధ్యాదేవి పూర్వ సంధ్య ప్రవర్తతే. సంధ్యా సమయంలో గాయత్రి ఉపాసన చేయాలి కనుక గాయత్రి మంత్రద్రష్ట అయిన విశ్వామిత్రుడు వారు రామచంద్రమూర్తిని లేపుతున్నారు. పైగా ఇందులో పిల్లవాడిని లేపుతున్న భావం కనిపిస్తున్నప్పుడు ఇంకొక అంతరార్థం అంటే కేవలం నరుని రూపంలో సంచరిస్తున్న రామచంద్రమూర్తి దాగిన నారాయణ చైతన్యాన్ని మేల్కొలిపి అవతార ప్రయోజనం వైపు నడవటమే ఇందులో ఉన్న అంతరార్థం. అందుకు కర్తవ్యం దైవమాన్యకం అనే మాటలో మరొక అర్థం దేవకార్యం కోసం నువ్వు ఇంకా పనిచేయవలసిన సమయం ఆసన్నమైన సుప్రభాతం ద్వారా చెప్తున్నారు. దేవకార్య సముద్యత అని చెప్పినట్లుగా దేవకార్య కోసం అవతరించిన రామచంద్రమూర్తి అప్పటి నుంచి ప్రారంభించాడు. పూర్వ సంధ్యా ప్రవర్తతే కర్తవ్యం దైవమాన్నికం అన్నప్పుడు ఆదిత్యహృదయం గుప్త రూపంలో దాగి ఉందని ఆ ఒక్క శ్లోకంలో అవతార ప్రయోజనం నెరవేర్చడం కోసం మొట్టమొదటి ఆదిత్య హృదయాన్ని విశ్వామిత్రుడు పలికాడు. తర్వాత అక్కడి నుంచి బయలుదేరిన రామచంద్రుడు మారీచ స్వభావంలో శిక్షించడం, సీతమ్మను చేపట్టడం, రావణ వధ కోసం సన్నుద్ధుడై రావడం జరుగుతుంది. ఇందులో రామచంద్రమూర్తి చేతిలో రాముడు 3 మార్లు దెబ్బతిన్నాడు. మొట్టమొదటి రామచంద్రమూర్తి శక్తిని చూద్దామని వచ్చినప్పుడు గట్టి దెబ్బతిన్నాడు. తిరిగి వెళ్ళి కుంభకర్ణ పంపించినప్పుడు కుంభకర్ణుడు రాముడు సంహరిస్తాడు. మూడోసారి యుద్ధానికి వచ్చినప్పుడు రామచంద్రమూర్తి వేసిన బాణాల దెబ్బలు మూర్చిపోయి రథం మీదే ఒరిగిపోతే రథాన్ని నడుపుతున్న రావణాసురుని సారథి అతను అక్కడి నుంచి దూరంగా తీసుకెళ్ళాడు. అలా తీసుకువెళ్ళగా కొంతసేపటి మెలకు వచ్చి ఏమిటి నన్ను యుద్ధభూమి నుంచి తరలించావని సారథిని అడిగితే తమరు అలా మూర్చిపోయాక ఏమి చేయాలో తెలియక ఇలా తీసుకొచ్చాను అంటాడు. రావణాసురుని తిరిగి యుద్ధంలో వస్తున్న సందర్భంలో. స్వస్తి, జయ శ్రీరామ్.